ఓం నమో నారాయణాయ నమః. హరి హరి నారాయణు ఆది నారాయణు కరుణించి మమ్మేలో కమలలోచనుడా. ఆదినారాయణ శక్తి స్వరూపమైనటువంటి శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలు ధరించి మానవులలో ధర్మం నశిస్తున్నప్పుడంతా ధర్మాన్ని ఉద్ధరించడానికి అవతరించే అవతరిస్తాను అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చక్కగా చెప్పి ఉన్నారు. పతంజలి మహర్షి గారి యోగశాస్త్రం కూడా అనేక మహిమల గురించి తెలియజేస్తూ ఉంది. అంటే ధారణ స్థాయికి వెళ్ళినప్పుడు, ధారణ అంటే మరలా మనం చెప్పుకోవాల్సింది ధరించడమే ధారణం. ఏం ధరించాలి, దేన్ని ధరించాలి అనే సందేహాలకు సమాధానాలు మీకు ఇదివరకే చెప్పాను. అని శిష్యుల వంక చూసి మీకు మరలా ఏదైనా సందేహం ఉందా అని అడిగాడు సత్యనిష్ట గురువు. అప్పుడు వసుంధర పైకి లేచి, గురువుగారు చతుర్విధ పురుష ధర్మాలు, పురుష ధర్మం అంటే చతుర్విధ ధర్మాలు అని చెప్పారు. ఇది మరలా మరలా ఒకసారి స్పష్టంగా తెలియజేస్తే మాకు ఇంకొంచెం అర్థమవుతుంది అని అడిగారు అడిగింది మందాకిని. అమ్మ, నీవు అడిగావు అని చెప్పాలని కాదు, చెప్పడం కూడా అతి ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే కొన్ని విషయాలు మనం నేర్చుకున్న జ్ఞానాన్ని మరలా మర్చిపోతూ మర్చిపోతూనే ఉంటాం. ఇది జీవన ప్రమాణంలో నేటి యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉంది. పురుషార్థాలు అంటే ఇక్కడ పురుషుడు అని చెప్పబడ్డానికి కారణం పరమాత్మే పురుషుడు, ప్రకృతి తల్లి వంటిది, మనందరం కూడా వారి బిడ్డలమే. అయితే ఇక ప్రపంచంలో లింగభేదంగా రెండు ఇద్దరు ఉన్నారు, స్త్రీలు పురుషులు. వీరి మధ్య ధర్మం నశించకూడదని సాంప్రదాయంలో వివాహం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సాంప్రదాయ ఆచార వ్యవహారాలుగా ఏర్పరిచారు మన సనాతన పూర్వీకులు. ఆర్యుల కాలంలో ఇది ఏర్పడింది. రామచంద్రుని అవతారం చూసినట్లయితే భార్యాభర్తల మధ్య అనుబంధం ఎలా ఉండాలని అర్థమవుతుంది. అన్నదమ్ముల మధ్య ఎలాంటి అనుబంధం ఉండాలి, సేవకుడు అదేవిధంగా యజమాని మధ్య ఎలాంటి అనుబంధం ఉండాలి, ఇలా అనేక కుటుంబ వ్యవస్థకంతా కూడా ధర్మబద్ధమైన జీవితం రామావతారం. ఈ రామావతారాన్ని అందరూ రామభజన మందిరం ఏర్పాటు చేసుకుంటారు. శ్రీరామచంద్రుని యొక్క అనేక కథలను విశేషాలను విని ఆనందిస్తుంటారు. కానీ శ్రీరామచంద్రుని కాలంలో ఉన్న కుటుంబ వ్యవస్థను ఎందుకు ఆచరించలేకపోతున్నామని ఎవరు కూడా ఆలోచించే స్థితిలో లేరు.
నేటి సమాజం మనం బాగా గమనించినట్లయితే సనాతన ధర్మాన్ని ఒక్కరి భాషలో చెప్పుకుంటే అజ్ఞానము, అవివేకము నరకప్రాయం అవుతుంది తప్పితే సుఖమయ జీవితం కాదు. చతుర్విధ పురుష ధర్మాలు ఎందుకు ఏర్పరిచారంటే ఆర్యుల కాలంలో స్త్రీలను దేవతల్లా చూసేవారు. అటువంటి దేవతామూర్తులు ఎందుకు అన్నారు అంటే ఈ తన వంశాన్ని ఉద్ధరించడానికి, వారసుల్ని ఈ యొక్క భూమి మీదకి తీసుకురావడానికి నవమాసాలు మోసి ఆ బరువుని, ఆ బాధను భరించి అనేక కష్ట నష్టాలు ఓర్చుకుని సహించి ప్రసవ సమయంలో ప్రసవ వేదన అనేది మానవులు ఊహించినటువంటి విషయం. అంటే మగవారు ఊహించనిది. ఆ వేదన అనుభవించేది స్త్రీలే కనుక వారికే తెలుస్తుంది. అంటే జీవన్ మరణ సమస్య, మరణించడానికి సిద్ధపడి ప్రసవించడమే తప్పితే మరొకటి కాదు. మరణం సంభవించినా సంభవించవచ్చే. అలాంటి త్యాగమూర్తులు స్త్రీలు కనుక ఆ రోజుల్లో స్త్రీలను దేవతా స్వరూపులుగా భావించేవారు. అందుకే వివాహ ధర్మంలో స్త్రీ చేతిని పురుషుడి చేతిలో పెట్టి, అంటే భార్య చేతిని భర్తలో పెట్టి, భర్త చేతిలో పెట్టి నాతి చరామి ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి అని చెప్పిస్తారు పురోహితులు. ధర్మాన్ని ఆచరించడంలోనూ, ధనం సంపాదించడంలోనూ, కోరికలను అనుభవించడంలోనూ, అదేవిధంగా మోక్షప్రదమైనటువంటి విషయాలలో పాల్గొనడంలోనూ స్త్రీ నీ యొక్క స్త్రీని విడిచిపెట్టను అంటే అన్ని వేళలా నేను సంరక్షకుడిగా ఉంటాను అని ప్రమాణం చేస్తాడు పురుషుడు. ఇక్కడ ఆ యొక్క సనాతన ధర్మం యొక్క ఉద్దేశం, వివాహ బంధం యొక్క ఉద్దేశం అదే. ఈ పురోహితుడు నాతి చరామి అంటే, నాతి అంటే స్త్రీ, ఇల్లాలు, కుటుంబ గౌరవాన్ని కాపాడవలసినటువంటి ఇల్లాలు. ఆలయంలో దేవుడు ఎలాగో గృహాలయంలో భార్య అలాగా ఈ ఆర్యుల కాలంలో భావించి ఆచరించారు. ఎందుకు ముందు పెట్టారంటే సంపాదన కూడా ధర్మబద్ధంగా ఉండాలి, కోరికలు తీర్చుకోవడం కూడా, కోరికల ఆలోచనలు రావడం కూడా ధర్మబద్ధంగా ఉండాలి. అదేవిధంగా మోక్షం, మోక్షం అంటే అర్థమేమి? ఈ భూమి మీద ఉండే దేవాలయాల దర్శనం కానీ, పుణ్య కార్యక్రమాలు కానీ, వ్రతాలు, ఇలాంటి అనేక ఆచార సాంప్రదాయాలను ఆచరించేటప్పుడు కూడా భార్యను విడిచిపెట్టకుండా కూడా ఉంచుకుంటాను, ఆమెను అన్నిట్లోనూ భాగస్వామిని చేస్తాను, ఆమెకు అన్ని వేళలా రక్షణ కల్పిస్తాను అని పురుషుడు చేసేటటువంటి ఒక ప్రతిజ్ఞ. ఎందుకు అంటే దేశము అన్న ఇతర దేశస్థు శత్రువులు అనేక మంది ఉంటారు. అంటే ఆర్యుల కాలంలో రాక్షసులు ఉన్నారు. ఈ రాక్షసులు స్త్రీలను అపహరించడం, స్త్రీలను చేరపట్టడం అనేది మనం రావణాసురుడిని గురించి తెలుసుకున్నాం. అటువంటి వారు రక్షించాల్సిన బాధ్యత ఎవరిది? భర్తగా మగవాడిది. యుద్ధం అనేది సంభవిస్తే యుద్ధంలో జయాపజయాలు నిర్ణయించలేము. ఇంకా ఇతరులు వచ్చి ఈ రాజ్యం మీద పడితే ఇక్కడ ఉన్న స్త్రీలను పిల్లలను హింసించడం తప్పితే మరేమి చేయరు. అందుకని దేశ పరిరక్షణకు ఈ రక్షక దళాన్ని, అంటే సైనిక దళాన్ని పెంచుకుని దేశ రక్షణ చేస్తూ ఉంటారు. దేశాన్ని కాపాడే ప్రతి ఒక్క సైనికుడు కూడా భగవంతుడితో సమానమే. అంటే ఆర్యుల కాలంలో నీతి ఇది. ఎందుకు అంటే లో ఉన్న స్త్రీల గౌరవాలని, వాళ్ళ మాన ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత రాజుది. రాజు సైనికులకు అప్పచెపుతాడు, సైనికులు పరిరక్షిస్తూ ఉంటారు. వారు యుద్ధం అనేది వస్తే ఎంత ప్రాణాలకు తెగించి పోరాడి తమ దేశ మాతృదేశాన్ని కాపాడుకుంటారు. కనుక ప్రతి ఒక్క సైనికుడు కూడా భగవంతుడితో సమానమే అని మనం గ్రహించాలి ఇక్కడ. ఎందుకంటే దేశ సంరక్షణ అంటే ఏది? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. ఎంతోమంది మన భారతదేశంలో సాత్వికులు, ఋషులు, యోగులు, మునులు ఇక్కడ ధ్యాన స్థితిలో ఉంటారు. వారికి అంతరాయం కలగకూడదని రాక్షసులు ప్రతినిత్యం ప్రవర్తిస్తూ ఉంటే వారిని సంహరించడానికి శ్రీహరి శ్రీమన్నారాయణుడు అవతారం ధరించి వారిని చంపుతూ వచ్చేవాడు. ఇప్పుడు మానవలోకం ఈ కాలంలో ఆ రాక్షసులు, ఆ దుర్మార్గులు, దుర్యోధనులు లాంటి దుష్ట స్వభావాలు, రావణాసురుడు లాంటి రాక్షసులు లేరు. మానవులలోనే అలాంటి రాక్షసులు పుట్టుకొచ్చారు. కనుక సమాజాన్ని, సంఘ జీవనాన్ని రక్షించడానికి యోగ శాస్త్రాలు, భగవద్గీత సారాంశము మనకు మంచి జ్ఞానాన్ని ఇస్తుంది. జ్ఞానం వినకపోతే, తెలుసుకోకపోతే చివరకు మన సనాతన ధర్మం అడుగంటిపోయి హైందవ సంస్కృతి సర్వనాశనం అయిపోయే ప్రమాదం ఉందని ప్రతి ఒక్కరు గ్రహించితే, గ్రహించి ఆచరించే వాళ్ళందరూ కూడా ధర్మాన్ని రక్షించేవారే అవుతారు. అదే ధర్మం రక్షతి రక్షిత చెప్పి సత్యనిష్ఠుడు ప్రజలతో బోధనలు చేయవలసి వచ్చినప్పుడు ఇదే ప్రతి ఒక్కరికి చెప్పవలసింది అని చెప్పి, ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.